Bigg Boss reality show season seven second week nomination list బయటికి వచ్చేసింది. ప్రశాంత్ పైన ఎంతమంది టార్గెట్ చేస్తూ నామినేట్ చేశారు, ఇప్పుడు వారందరికీ ప్రజలు గట్టి సమాధానంతో వచ్చేశారు. పల్లవి ప్రశాంత్ హైయెస్ట్ ఓటింగ్ పోల్లో నిలుస్తూ రాగా సెకండ్ పొజిషన్లో శివాజీ ఉన్నారు. అయితే పల్లవి ప్రశాంత్కి అగేన్స్ట్గా మాట్లాడిన అమర్దీప్ థర్డ్ పొజిషన్లో చేరుకున్నారు. రతిక నాలుగో పొజిషన్లో, శోభా శెట్టి ఐదో పొజిషన్లో, గౌతమ్ ఆరు, ప్రిన్స్ ఏడు, షకీలా ఎనిమిదో పొజిషన్లో ఉండగా తేజ లాస్ట్ పొజిషన్లోకి చేరుకున్నారు. అయితే ఈసారి ఎలిమినేషన్ డేంజర్ జోన్లో అయితే తేజ, షకీలా ఉన్నారని చెప్పుకోవచ్చు. రతిక పైన అందరూ అగేన్స్ట్గా మారిపోయారు. ప్రశాంత్కి ఏమాత్రం సపోర్ట్ పలకకుండా వెన్నుపోటు పొడిచిన రతిక ఈసారి హౌస్ నుండి వెళ్ళిపోతుంది అంటూ మాట్లాడుతున్నారు. మరి రతిక ఈ వీకెండ్లో ఎటువంటి ప్రవర్తనలో మిస్టేక్ బిహేవ్ చేసినప్పటికీ రతిక కూడా ఎలిమినేట్ అయ్యి డేంజర్ జోన్లో ఉండక తప్పదు అంటున్నారు పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్. అయితే ఇప్పుడు హైయెస్ట్ ఓటింగ్లో పల్లవి ప్రశాంత్ ఉండగా లీయెస్ట్ ఓటింగ్లో తేజ అయితే కనిపిస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.